హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలాంటి పప్పులు నానబెట్టకుండా, పిండితో పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. హడావిడి లేకుండా ఉదయాన్నే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చి తీరుతుంది. ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ కొట్టి హైప్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bun dosa చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్ వరకు సూజీ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ తీసుకోవాలి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే వన్ ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటుందండి ఈ రవ్వ. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు బాగా పులిసిన పెరుగు తీసుకోవాలి. ఈ దోశకి పులిసిన పెరుగు తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో అందుకనే ఇక్కడ పులిసిన పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు పెరుగుని చక్కగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుంటే రవ్వ కూడా చాలా చక్కగా నానిపోతుంది అనమాట. సో ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా నానితేనే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా స్పాంజీగా బాగా వస్తుందండి. సో అందుకనే బాగా కలిపేసుకోవాలి. పెరుగు అనేది రవ్వకి చక్కగా పట్టాలన్నమాట. సో ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఇన్కేస్ మీ దగ్గర టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినా పర్లేదనమాట. ఇక్కడ నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టేశాను. చూసారు కదా, రవ్వ చక్కగా నానిపోయింది. సో ఇలా నానిన రవ్వని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీలైనంత మెత్తగా పట్టేసుకోవాలి. మన దోశ బ్యాటర్ అయితే ఏ విధంగా మెత్తగా పట్టేసుకుంటామో ఆ విధంగా పిండిని మొత్తం మెత్తగా పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ పట్టే టైంలో ఏమైనా మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి పోపు దినుసులు వేసుకొని లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తరుముకున్న క్యారెట్ తురుము వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. జస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి తరిగి పెట్టిన కరివేపాకు, అలాగే తరిగి పెట్టిన కొత్తిమీర వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ కొత్తిమీర కరివేపాకు కానీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క పెట్టుకోండి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలోకి రుచికి సరిపోయేంత ఉప్పు, పించ్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాతకి వెంటనే మనం దోశలాగా వేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచితే మనకి స్టిక్కీగా రాకుండా మరీ సాఫ్ట్గా అయిపోతుంది, సరిగా ఉడకదు కూడా. అందుకనే ఇది ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకునే కాబట్టి పిండి కూడా స్టోరేజ్ చేసుకోవద్దు. సో ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాతకి పక్క పెట్టుకొని మనం తాలింపు ముక్కులు ఉంటాయి కదండి, ఇలా చిన్న కడాయి తీసేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి పైన కూడా కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోండి. పైన కొంచెం ఫ్రై అయిన తర్వాతకి లైట్గా పిండి అనేది ఫ్రై అయిన తర్వాతకి డిమోల్డ్ చేసుకోవాలి. రెండో వైపు కానీ ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్లిప్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉంచేసుకోండి. రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటి కూడా వేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టమాటో చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు టిఫిన్ చేయాలంటే ఈ బందోసాన్ని ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా రుచి కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ బందోసాన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, వీడియోకి ఒక హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.